Hi guys, so ఇది కంటిన్యూషన్ వీడియో. సో కాబట్టి సేమ్ లొకేషన్, చేంజ్ అవ్వలేదు. ఓకే, సో సీరియస్ మ్యాటర్ కాబట్టి లొకేషన్తో పని లేదు మనకి. ఫైన్. సో యాక్చువల్లీ మేము ఇక్కడికి రావాలి అనుకున్నప్పుడు అసలు ఫస్ట్ ఎందుకు రావాలనుకున్నాము అంటే, ఫస్ట్ మేము ఆన్ సైట్లోనే మస్కట్కి వెళ్ళడం జరిగింది. సో కంపెనీ నుంచి ఆన్ సైట్ ప్రపోజల్ మీద అక్కడ ఉన్నాము. సో 4 ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. సో అక్కడ ప్రాజెక్ట్ మేబీ రన్ అవుతూ అవ్వచ్చు, కంటిన్యూ అవ్వచ్చు. బట్ సో 4 ఇయర్స్ అయింది. మనము ఇంకా బ్యాక్ వెళ్ళాలి అని అనుకుంటున్న టైంలో మళ్ళీ బ్యాక్కి ఎందుకు, సో ఇంకొక వేరే ఆప్షన్ మనం ఎందుకు చూడకూడదు అని చెప్పేసి అనుకున్నాం అనమాట. ఇండియాకి వెళ్ళినప్పుడు మేము ఇండియా వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒక 2-3 ఇయర్స్లో మా పిల్లలు మళ్ళీ మాస్టర్స్ పేరుతోటో, సో వాళ్ళ స్కిల్స్ డెవలప్ చేసుకోవడానికి, వాళ్ళ జాబ్స్ పర్పస్ గాను మళ్ళీ బయటకు వెళ్తారు. సో అంటే బయట ఆపర్చునిటీ ఉన్నప్పుడు వాళ్ళు యాక్సెప్ట్ చేయడంలో తప్పు లేదు కదా, అది వాళ్ళ ఇష్టము, వాళ్ళ పర్సనల్ చాయిస్ కాబట్టి. సో మేమేమనుకున్నామంటే వాళ్ళు ఎలాగో బయటకు వస్తారు, మళ్ళీ మేము ఇండియాలో కూర్చున్నాక వీళ్ళు బయటకు వచ్చి వేరే వేరే దేశాల్లో వేరే వేరే చోట్ల అందరూ అన్ని చోట్ల ఎందుకు ఉండాలి, ఏదో ఒక చోటకి వెళ్ళి అందరూ అట్లీస్ట్ స్టడీస్ కంప్లీట్ అయ్యేదాకా అయినా మేము వాళ్ళకి సపోర్ట్ చేస్తూ మేము వాళ్ళతో పాటు ఉండొచ్చు అన్న ఒక స్వార్థపూరితమైనటువంటి <laughs> ఒక పర్సనల్ చాయిస్ని మేము తీసుకోవడం జరిగింది అనమాట. సో అలాంటి టైంలో ఎక్కడికి వెళ్ళాలి అని కూడా డిస్కషన్ అనుకున్నాము. సో కొన్ని కొన్ని ఆప్షన్స్ తీసుకున్న తర్వాత యూకే అయితే కొంచెం దగ్గరగా ఉంటుంది. మేము ఫస్ట్ యూకే రావడానికి రీజన్ పిల్లల స్టడీస్ గురించేనండి. ఓకే, సో ఇది మా చాయిస్, మేము తీసుకుని ఇక్కడికి ఇది సెలెక్ట్ చేసుకోవడం జరిగింది అనమాట. సో ఇక్కడికి రావాలి అనుకున్నప్పుడు సో ఏమేమి దారులు ఉన్నాయి అని అంటే, ఆబ్వియస్లీ నేను ముందు వీడియోలో చెప్పినట్టుగా మనము స్టడీస్, ఇప్పుడు స్టడీస్ చేసే అంత లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ మన ఏజ్ అన్నది ఎక్కువ ఉంది, గ్రో అయిపోయాం కాబట్టి. సో అది మనకి ఎలిజిబుల్ కాదు. రెండోది స్పాన్సర్షిప్స్ ఉంటాయి. సో ఒకటి స్పాన్సర్షిప్ ఇచ్చే కంపెనీలో జాయిన్ అవ్వాలి, ఆ జాబ్కి మనం సూటబుల్ ఉండాలి, మన ప్రొఫైల్ సూటబుల్ ఉండాలి కదా. సో అవన్నీ కుదరాలి, కుదిరితేనే మనకి డైరెక్ట్గా జాబ్ వస్తుంది, మనము ఆ స్పాన్సర్షిప్లో మనం ఇక్కడికి రాగలుగుతాము. సో అది కూడా చాలా లిమిటెడ్ ఆప్షన్ ఉంది. సో ట్రై అయితే చేసాము ఫస్ట్ అయితే చేస్తూనే ఉన్నాం కంటిన్యూషన్లో. అండ్ ఇంకా రెండోది స్పాన్సర్షిప్ పేపర్ కంపెనీ నుంచి ఏదో ఒక స్పాన్సర్షిప్ తీసుకుని ఇక్కడికి వచ్చి మనము మన టాలెంట్ ప్రూవ్ చేసుకుని జాబ్ తీసుకోవాలి. సో ఇది ఒక ఆప్షన్ అనమాట. ఇది ఒకటి ఎవరికైనా ఉండే ఆప్షన్ ఇది. సో దాంతో స్కిల్ సెట్ తోటో లేకపోతే దేంతో ఏజ్ తోటో దేనితో సంబంధం లేకుండా ఈ స్పాన్సర్షిప్ అనేది మనకి ఏ కంపెనీ నుంచి అయినా మనం మనీ పే చేస్తే వాళ్ళు ఇస్తారు. సో ఇది ఒక ఆప్షన్ అయితే ఉంది, అవైలబుల్గా ఉంది, లైవ్ ఉందన్నమాట, అదొక్కటే. సో ఆ ఆప్షన్ తీసుకోవాలా వద్దా అని చాలా ఆలోచించామన్నమాట. ఎందుకనంటే సో ఈ స్పాన్సర్షిప్ తీసుకున్నట్లయితే, మనం కొనుక్కున్నట్లయితే, సో ఏంటి అంటే డిసడ్వాంటేజ్, ఫస్ట్ ఒక అమౌంట్ మనం వాళ్ళకి పే చేయాల్సి ఉంటుంది. ఎవ్రీ మంత్ మనం పే చేయాలి, ఏదో ఆ టర్మ్స్ని బట్టి ఉంటుంది. సో మనం పే చేయాల్సి ఉంటుంది.
అండ్ ఇంకొకటి ఏంటనంటే, సో మనము ఈ ఓన్లీ వాళ్ళకి పే చేసే అమౌంట్ మాత్రమే కాదండి, ట్యాక్స్ కూడా పే చేయాలి. సో ఎంత అమౌంట్ మన పేరోల్ రన్ అవుతుందో ఆ కంపెనీలో, సో ఆ కంపెనీ మనకి స్పాన్సర్షిప్ ఇచ్చిందంటే వాళ్ళు మనకు ఉద్యోగం ఇచ్చినట్టుగానే ఉంటుంది దాంట్లో. సో దాంట్లో వాళ్ళు ఎంత అమౌంట్ మనకి ఇస్తున్నారు యాజ్ ఎ శాలరీ కింద మనకి ఎంత అమౌంట్ వస్తుందని మెన్షన్ చేయబడి ఉంటుంది అనమాట. సో నిజానికి అదేమి ఇవ్వరు, బట్ మెన్షన్ చేస్తారు ఒక ఎంప్లాయీ కిందే. అంటే పేపర్ మీద మనం ఎంప్లాయీ కిందే ఉంటాం కాబట్టి సో అమౌంట్ మెన్షన్ చేస్తారు. ఎంత అమౌంట్ మెన్షన్ చేస్తారు అంటే, ఇంకొకటి ఏంటంటే అన్ని కంట్రీస్లోని ఏదైనా ఒక జాబ్ ఉంటే దానికి మినిమం శాలరీ ఉంటుంది, దానికంటే తగ్గించి పెట్టడం కుదరదు. సో మినిమం శాలరీ మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. ఆ మినిమం శాలరీ ఎంతైతే ఉందో పేపర్ మీద మెన్షన్ చేసిందో దాని మీద ట్యాక్స్ పే చేయాలి. సో మీ అందరికీ తెలిసిందే కదండి, బయట కంట్రీస్లో ట్యాక్స్ అనేది ముఖ్యంగా యూకేలో 30 to 40% tax ఉంటుంది. సో అది ఎవ్రీ మంత్ మనం పే చేయాలి పక్కా. సో మనకి జీతం రాకపోయినా మన ట్యాక్స్ మాత్రం పక్కా పే చేయాలి. ఎప్పుడైతే మనం స్పాన్సర్షిప్ తీసుకుంటామో సో అప్పటి నుంచి మనకి పేరోల్ రన్ అవుతుంది, మనం ట్యాక్సెస్ పే చేయాలి. చాలా బర్డెన్ అవుతుంది. సో ఒక అమౌంట్తో మనం స్పాన్సర్షిప్ తీసుకోవాలి, రెండోది ఎవ్రీ మంత్ స్పాన్సర్కి మనం పే చేయాలి వాళ్ళ టర్మ్స్ని బట్టి, అండ్ ఇంకొకటి ట్యాక్స్లు కూడా మనం పే చేయాలి. ఈ మూడు అండ్ మనం లివింగ్ ఎక్స్పెన్సెస్, మనం ఇక్కడ ఉన్నప్పుడు మనకి ఎంతో కొంత ఖర్చు అవుతుంది ఉండడానికి, తినడానికి, సో అది కూడా మనం పే చేయాలి. ఇవన్నీ పే చేస్తూ జాబ్ ఎత్తుక్కోవాలి. అది ఎప్పుడు వస్తుందో తెలియదు, ఇది ఎవరి చేతిలోనూ ఉండదు. 2 నెలలకు వస్తుందా, 2 సంవత్సరాలకు వస్తుందా, ఎవరు చెప్పరు, ఎవరు చెప్పలేం. సో అది మన చేతిలో ఉండదు. అఫ్ కోర్స్ మన మీద మన నమ్మకంతో ఇక్కడ ఇంత దూరం వస్తాం కదా, మనకి టాలెంట్ ఉంది, మనం ప్రూవ్ చేసుకోగలం నమ్మకంతో వస్తాం. సో గాడ్స్ గ్రేస్ వచ్చేసింది అనుకోండి, ఇమీడియట్గా ఈ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోతాయి. సో రాలేదు అనుకోండి, ఇవన్నీ మనం బేర్ చేయాలి, దీనికి ప్రిపేర్ అయ్యి రావాలి. That's what. So ఇది ఉంది కదా, సో ఇంత ఎక్స్పెన్సెస్ పెట్టి వెళ్ళడం కరెక్టా కాదా, వెళ్ళాలా వద్దా ఏంటి అని ఆలోచించుకుంటున్నాం అనమాట. సో ఆ టైంలో మాకు ఈ గ్లోబల్ టాలెంట్ వీసా గురించి తెలిసింది. అసలు ఏంటిది గ్లోబల్ టాలెంట్ వీసా అని అనుకుని సో కొంచెం వెంకట్ సెర్చ్ చేశారు ఏంటిది అని చెప్పేసి కనుక్కున్న తర్వాత అన్ని చూసిన తర్వాత ఇదేంటి అని అంటే గ్లోబల్ టాలెంట్ వీసా అనేది హైలీ స్కిల్డ్, అలాగే స్ట్రాంగ్ స్కిల్ సెట్ ఉంటుంది కదా వాళ్ళకి, ఏదైతే ఆ దేశంలో రిక్వైర్మెంట్ ఉంటుందో, కొన్ని షార్టేజ్ ఉంటుంది, స్కిల్ జాబ్స్కి షార్టేజ్ ఉంటుంది దేశాల్లో, ఆ లిస్ట్లో ఉండాలి మనం, ఆ లిస్ట్లో ఉన్న స్కిల్ సెట్ మన దగ్గర ఉండాలి. సో ఇలా ఉన్న వాళ్ళు అంటే హై ప్రొఫైల్, మంచి ప్రొఫైల్ ఉండాలి వాళ్ళకి కెరీర్లో. అలాగా మంచి ఒక ప్రొఫైల్ ఉన్న వాళ్ళకి సో డైరెక్ట్గా ఆ హోమ్ ఆఫీస్ వాళ్ళే మనకి ఆ వీసా అనేది అలాట్ చేసేస్తారు. 5 ఇయర్స్కి ఉంటుందండి గ్లోబల్ టాలెంట్ వీసా అనేది, 5 ఇయర్స్ ఇస్తారు. అండ్ ఈ వీసా చాలా ఫ్లెక్సిబుల్ అనమాట. సో నేను నిజంగా చాలా సర్ప్రైజ్ అయ్యాము, చాలా బాగా మంచిగా ఫీల్ అయ్యాము నిజంగా, అంటే ఇలాంటిది ఒకటి ఉంది అని చెప్పేసి. అండ్ ఈ వీసా రావడానికి ఏం కావాలో చెప్పాను, మంచి స్ట్రాంగ్ స్కిల్ సెట్ ఉండాలి. అండ్ మనము ఇక్కడ ఉన్న షార్టేజ్ ఉన్న స్కిల్ సెట్లో మనం ఉండి ఉన్నట్లయితే, మన స్కిల్స్ ఉన్నట్లయితే మనం డెఫినెట్గా మనం ఈ గ్లోబల్ టాలెంట్ వీసాని మనము తీసుకోవచ్చు. తీసుకోవచ్చు అన్ the means మనం ఎలిజిబుల్ అవుతాం ఈ వీసాకి. అండ్ ఈ వీసా 5 ఇయర్స్ ఉంటుంది. మనము 3 ఇయర్స్ తర్వాత ఇక్కడ రెసిడెంట్ సిటిజన్షిప్కి అప్లై చేసుకోవచ్చు, ఆప్షన్ ఉంది. అండ్ ఇంకొకటి ఏంటనంటే, ఇప్పుడు ఈ వీసా 5 ఇయర్స్ మనకి ఇచ్చారు కదా, మనం ఇక్కడికి వచ్చాం కదా, మనకి ఎనీ రీజన్స్ మనకు నచ్చలేదు, లేకపోతే పర్సనల్ రీజన్స్తో మనం వెళ్ళిపోతాం. 1 ఇయర్ 2 ఇయర్స్ తర్వాత మళ్ళీ మనం రావచ్చు. అంటే ఈ 5 ఇయర్స్ పీరియడ్లో ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. సో మనకి ఏదైనా పర్సనల్ రీజన్స్తో అయినా మనం ఈ కంట్రీలో ఉండకుండా బయటకు వెళ్ళిపోయినా ఈ 5 ఇయర్స్లో మళ్ళీ మనం రావచ్చు, ఎంట్రీ ఉంటుంది. సో అలా అనమాట. సో ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, ట్యాక్స్లు పే చేయాల్సిన అవసరం లేదు. మనకి 5 ఇయర్స్కి మనకి వీసా ఇస్తారనమాట. సూపర్ కదండి, ఎక్స్ట్రీమ్, చాలా మంచి వీసా అనమాట. నిజం చెప్తాను, రోజు వెంకట్ ఎవరైనా హెచ్ఆర్స్ కాల్ చేసినప్పుడు వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. వాళ్ళు అడుగుతారు first question, "What is this visa? What type of visa is this?" So ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు, ఇది గ్లోబల్ టాలెంట్ వీసా, ఇది 5 ఇయర్స్ ఉంటుంది. సో అన్ని చెప్తూ ఉంటాడు అనమాట పాపం. అంటే it means చాలా మందికి తెలియదనే కదా, హెచ్ఆర్లకే తెలియదు అని అంటే, సో నార్మల్ వాళ్ళకి తెలిసే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. ఎంతసేపు స్పాన్సర్ కంపెనీ పంపిస్తుంది, లేకపోతే కంపెనీ మీద వస్తాము, ఇవే తెలుస్తుంది. కానీ ఈ టాలెంట్ వీసా గురించి తెలియదు, తక్కువ తెలుసు, చాలా తక్కువ మంది తెలుసు. అండ్ ఈ వీసా ప్రాసెస్ ఎలా జరిగింది, వీసా మాకు ఎప్పుడైతే దీని గురించి తెలిసిందో ఇది బాగా అనిపించింది. అండ్ వెంకట్ కూడా అప్డేట్గా ఉంటారనమాట. సో తను కంటిన్యూగా చదువుకుంటూనే ఉంటాడు. నిజంగా మా పిల్లలతో పాటు ఆయన కూడా చదువుతూనే ఉంటాడు అనమాట. కొత్త అప్డేట్ అయినప్పుడు ప్రతి సబ్జెక్ట్ చదువుతాడు, అన్ని తెలుసుకుంటూ ఉంటాడు, అప్డేట్ చేసుకుంటూ ఉంటాడు, తన తన సర్టిఫికేషన్స్ చేసుకుంటూ ఉంటాడు. సో అలా చేసుకుంటూ ఉండడం వల్ల మాకు ఇది అడ్వాంటేజ్ అయిందనమాట. సో తన స్కిల్ సెట్, సో ఇక్కడ ఉన్నటువంటి ఈ షార్టేజ్ లిస్ట్లో ఉన్నటువంటి స్కిల్ సెట్తో మ్యాచ్ అవుతూ తన ప్రొఫైల్ మంచిగా ఉంది. సో అంటే మెంటర్షిప్ చేయడం కానీ, సో కింద తన లీడ్ చేయడం కానీ, సో అలాంటివన్నీ కూడా అడ్వాంటేజ్ అయినాయి అనమాట. సో మీకు మీ కెరీర్లో మీరు కూడా మంచిగా స్కిల్ సెట్ ఉండి మీరు కూడా మెంటర్షిప్ చేసినట్లయితే, మీ కింద కొంతమందికి మీరు ట్రైన్ చేసినట్లయితే, లేదా ఒక ప్రోడక్ట్ గురించి మీరు డెవలప్ చేసినట్లయితే, ఒక ప్రోడక్ట్ డెవలప్ చేసినట్లయితే, సో ఇలాంటి స్కిల్స్ మీకు ఏమైనా ఉంటే డెఫినెట్గా మీకు ఈ గ్లోబల్ టాలెంట్ వీసా అనేది వస్తుంది. అండ్ ఈ స్కిల్ సెట్ వెంకట్ స్కిల్ సెట్కి మ్యాచ్ అవుతుంది. బట్ స్టిల్ దీన్ని ఎలా అప్లై చేయాలి, సో ప్రొసీజర్ ఏంటి అన్ని అంటే అన్ని దొరుకుతాయండి. ఇన్ఫర్మేషన్ అంతా దొరికేస్తుంది మనకి. హోమ్ ఆఫీస్లో ఓపెన్ చేసినా లేకపోతే ఇంటర్నెట్లో సెర్చ్ చేసినా దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనకి వస్తుంది. బట్ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే డాక్యుమెంటేషన్ ఉంటుంది. సో కొన్ని డాక్యుమెంట్స్ మనం కలెక్ట్ చేసి మన గురించి మన ప్రొఫైల్ని మనము సబ్మిట్ చేయాల్సి ఉంటుంది, అది ఉంటుంది. సో దీనికోసం మేము ఏం చేసామంటే, వెంకట్ అప్పుడు జాబ్ చేస్తూనే ఉన్నారు, జాబ్ చేస్తూ ఈ ప్రాసెస్ చేస్తున్నాం కాబట్టి సో తనకి అప్పుడు అంత టైం ఉండేది కాదు. కన్సల్టెన్సీ ఏజెన్సీని అప్రోచ్ అయ్యారనమాట. సో ఎందుకనంటే వాళ్ళు మనకి ఏం చేసి పెట్టరండి, వాళ్ళు ఏమి చేసి పెట్టరు, సలహా ఇస్తారు, ఏదైనా చిన్న చిన్న ఏమంటే చేస్తారు. కానీ అన్ని కూడా మనమే చేయాల్సి ఉంటుంది. మనమే మన సర్టిఫికెట్స్, మన ప్రూఫ్స్ అన్ని మనమే ఇవ్వాలి వాళ్ళకి. కానీ వన్ థింగ్ ఏంటి అని అంటే, సో దాన్ని ఎలా ప్రొజెక్ట్ చేయాలి అండ్ కవర్ లెటర్స్ అవన్నీ, టైటిల్స్ అవి ఎట్లా పెట్టాలి అండ్ దేని తర్వాత ఏం పెట్టాలి, ఇది మాత్రం వాళ్ళు చూస్తారు. సో ఇక్కడ అన్ని డాక్యుమెంట్స్ ఉండి, అన్ని స్కిల్స్ ఉండి అప్లై చేసి రిజెక్ట్ అయినవి కూడా ఉన్నాయి, డెఫినెట్ గా ఉన్నాయి. బట్ అంతా ఎవ్రీథింగ్ is good, వాళ్ళు మంచి టాలెంటెడ్ ఉంటారు, మనకి మంచి కెరీర్లో ఉంటారు, బట్ స్టిల్ రిజెక్ట్ అవుతుంది. ఎందుకంటే సో ఇది అన్నమాట, మనం అప్లై చేస్తున్నప్పుడు ఆ ప్రాపర్ అవి ఏమేమి రాయాలి, ఎలా ఉండాలి, ఆ వర్డింగ్ అవంతా కూడా వీళ్ళు చెక్ చేసేవాళ్ళు. సో దానికోసం అని చెప్పేసి మేము వాళ్ళకి ఇవ్వడం జరిగింది అనమాట. సో వాళ్ళు ఏమేమి కావాలో మాకు చెప్తే మేమే అన్ని కలెక్ట్ చేసి వాళ్ళకి ఇచ్చేవాళ్ళం. సో ఫైనల్ గా అంతా కూడా ప్రిపేర్ అయిన తర్వాత, ఫైల్ అంతా ప్రిపేర్ అయిన తర్వాత వాళ్ళు సబ్మిట్ చేయమని చెప్పారు. సో చేసేసాము. సో చేసేసిన తర్వాత మీరు నమ్మరు, ఎగ్జాక్ట్గా 5 డేస్, 4 డేస్, ఎగ్జాక్ట్గా 4 డేస్ కంప్లీట్ అయినాయి. Fifth day we got result వచ్చింది. ఐదో రోజునే వచ్చిందండి వీసా. అప్లై చేసిన ఐదో రోజునే వీసా వచ్చింది. నిజం చెప్తున్నాను, మా లైఫ్లో ఏదన్నా లక్కీగా ఏదైనా ఒక విషయం జరిగిందంటే ఇది ఒకటే. నిజం, ప్రతిదీ కష్టపడుతూనే ఉంటాం, ప్రతిదీ అనుకున్న దానికి రీచ్ అవ్వడానికి దొల్లుతూనే ఉంటాం. బట్ ఈ వీసా విషయంలో మాత్రం within 4 days, fifth day we got result అనమాట. సో మాకు వీసా అలర్ట్ చేసేసారు. సో తర్వాత ప్రొసీజర్ సింపుల్ గానే ఉంటుంది. సో ఇది అండి గ్లోబల్ టాలెంట్ వీసా గురించి, మేము ఎలాగా ఈ వీసా ద్వారా ఇక్కడికి వచ్చాము అని చెప్పి. అండ్ ఇది ఇంకొకటి అడ్వాంటేజ్, నేను కూడా వెంకట్తో పాటు నేను కూడా ఇక్కడికి వచ్చి ఉండడానికి హెల్ప్ అయింది అనమాట ఈ వీసా ఉండడం వల్ల. అదే స్పాన్సర్షిప్ వీసాలో అయితే చాలా కష్టమైపోతుండే, ఎన్ని ఎక్స్పెన్సెస్, నేను కూడా వచ్చి ఉండడం కుదరదు. మాకు ఈ ట్యాక్స్లు కూడా అదేం లేదు కాబట్టి జాబ్ చేసినప్పుడే ట్యాక్స్ పే చేస్తాం, జాబ్ చేయలేదంటే నార్మల్గానే మన తిండి వరకు ఉండడానికి తినడానికి చూసుకుంటే సరిపోతుంది. సో ఇలా ఉంది కాబట్టి మేము రాగలిగాం. మీలో ఎవరైనా మీ ప్రొఫైల్ గ్లోబల్ టాలెంట్ వీసాకి సెట్ అవుతుంది లేది తెలుసుకోవాలి అనుకుంటే, సో ఛానల్లో నా మెయిల్ ఐడి ఉంటుందండి. మీరు ఒకసారి మీ ప్రొఫైల్ని పంపించినట్లయితే వెంకట్ చెక్ చేస్తారు. సో మీకు ఎలిజిబుల్ ఉంటారు, మీరు చేసుకోవచ్చు, అప్లై చేసుకోవచ్చు అని అంటే, సో మీరు ఫర్దర్గా మూవ్ అవ్వచ్చండి. సో ఇది జస్ట్ ఒక హెల్ప్ చేయడం పర్పస్గానే నేను మీకు చెప్తున్నాను. సో ఎవరికైనా కొంతమందికి హెల్ప్ అవుతుంది కదా అని. ఆబ్వియస్లీ మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ముగ్గురికి రిఫర్ చేసామండి. సో ముగ్గురికి కూడా వీసాస్ వచ్చేసాయి. అండ్ ఫ్యామిలీ వీసా అండి, చక్కగా హ్యాపీగా అందరినీ తెచ్చుకోవచ్చు కూడా. అండ్ ఇంకొకటి ఏంటంటే, మేము ఒక కన్సల్టెన్సీని అప్రోచ్ అయ్యాము అని చెప్పాను కదా. సో నేను ఇక్కడ ఆ కన్సల్టెన్సీ నేమ్ అండ్ డీటెయిల్స్ ఏమి ఇవ్వట్లేదండి. సో ఎందుకంటే వాళ్ళు ఎంతో కొంత చార్జ్ చేస్తారు, సో మనీ మ్యాటర్ కాబట్టి. సో మీరు పర్సనల్గా మీరు డెసిషన్ తీసుకోండి, నేనేమి అనౌన్స్ చేయను అండ్ వాళ్ళని ప్రమోట్ చేయను.
ఇన్ కేస్ మీరు ఏమన్నా మీ ప్రొఫైల్ మ్యాచ్ అవుతుంది, మీకు అసిస్టెన్స్ కావాలి అని అంటే, సో త్రూ ఈమెయిల్ ద్వారా మీకు కావాలంటే ఆ ఇన్ఫర్మేషన్ వాళ్ళ డీటెయిల్స్ అనేది మీకు నేను పర్సనల్గా ఇస్తాను. ఓకే అండి. సో కాబట్టి మీరు ఒకసారి గ్లోబల్ టాలెంట్ Visa గురించి తెలుసుకోండి. మీరు ఎవరైనా ఎలిజిబుల్ ఉన్నారు అనిపిస్తే మీరు తప్పకుండా ట్రై చేయండి, మీకు ఒక మంచి ఆపర్చునిటీ వస్తుంది. నెక్స్ట్ వీడియోలో ఇక్కడ <laughs> పరిస్థితుల గురించి మాట్లాడుకుందాం అండి. సో ఓకేనా? That's all for today అండి. Take care, bye bye.